Hi friends, welcome to Abc bulls. నేను మీ శివ. మీరు అందరూ అడుగుతుంటారు కదా 60 సైజు 60 సైజు ఆవులని. ఇదిగోండి, ఇది ఒకటి 60 ఉంది, ఒకటి 61 ఉంది. రెండు ఈ వారంలో ఎంత అరగదోడు. ఇది నిలబడింది 60. ఆవులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. నేనైతే సడన్గా చూసి ఎద్దులు అనుకున్నా. దాని తలకాయ అదిగోండి, దాని బల్లకు తగులుతుంది చూడండి. ఇది 61 ఉందండి. 61 కాదు, 62 దాకా ఉంటుంది సైజు, heavy size. దూడలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అది I mean ఆవులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.